హాయ్ అండి, welcome to Swathi embroidery. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఇంకా నేనైతే హెయిర్ సెంటర్ క్లిప్స్ అయితే చేస్తున్నా చూడండి. ఇంకా నేనైతే ఒక రెండు మూడు రకాలు అయితే చేద్దామని అయితే చేస్తున్నా. ఏమేం చేశాను అనేది అయితే మీరైతే చూడండి. ఇంకా నేనైతే దీంట్లో కుందన్స్ వర్క్ అయితే నేను దీంట్లో చూపించడం లేదు. ఓన్లీ నేనైతే బేసిక్ అవి ఓన్లీ జాయింట్ చేసుకోవడం అనేది చూపిస్తున్నా, ఓకేనా? మీరైతే ఎలా చేయాలి అనేది అయితే చూడండి. తెలియని వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుందని అయితే నేను ఈ వీడియో చేస్తున్నా అండి, ఓకేనా? ఇంకా నేను చిన్నపిల్లల గాజు ఉంటుంది కదా, టూ టూ సైజు అట్లాంటిది అయితే తీసుకోవచ్చు అండి. Two two size, two zero size అట్లాంటిది అయితే తీసుకోవచ్చు. ఇంకా టెన్ రూపీస్ కాయిన్ అయినా సరే తీసుకోవచ్చు. ఇంకా అంతకంటే మనం చిన్న సైజ్ అయినా తీసుకోవచ్చు. డిజైన్ని బట్టి మనం అనేది మేకింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకు గీసిందే గీయటం అంటే అది పెన్సిల్ అండి. ఇంకా కవర్ పేపర్ మీద అయితే రాదు కదా గీయటం, అందుకని కొంచెం కనిపించేంత వరకు గీయాలని నేనైతే అలా చుట్టూరు అయితే గీస్తున్నా, ఓకేనా? అగో ఏలుతో చెడిపితే పోతుంది చూడండి. కొంచెం నాకు సైజు కొంచెం అటు ఇటు వచ్చిందని అయితే నేను మళ్ళీ ఏలుతోటి అయితే కొంచెం అయితే తుడిసేసి ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి అయితే నేను గీసుకుంటున్నా అండి. మంచి కరెక్ట్ సైజ్ అయితే చూసుకొని అయితే మీరు కూడా గీసుకోండి, ఓకేనా? మనకు పెన్ అంటే పోదండి, కొంచెం మరీ గట్టిగా అయితే తుడవాలి. ఇదైతే మామూలుగా ఇట్లా అంటే పోతుంది. ఇంకా నేనైతే మొత్తం అయితే గీసుకొని ఇంకా అన్నీ అయితే కట్ చేసుకొని అయితే పెట్టుకుంటా చూడండి. ఏ ఏ డిజైన్ అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా అండి. ఏ ఏ డిజైన్ ఏ ఏ క్లిప్పు ఎట్లా సెట్ చేసినా అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఈ ఈరోజు అయితే ఓన్లీ నేను అవి జాయింట్ చేసుకునేదే నేను చూపిస్తున్నా అండి. ఫస్ట్ మనం ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మనం కుందన్ వర్క్ అనేది చాలా తొందరగా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇవైతే నాకు కొన్ని ఆర్డర్స్ అయితే ఉన్నాయండి, ఇంకా మాకు తెలిసిన కస్టమర్స్ ఇచ్చారు. ఇంకా మీకు కూడా ఉపయోగపడుతుందని అయితే నేను ఈ వీడియో అయితే తీస్తున్నా అండి, ఓకేనా? తెలియని వాళ్ళకైతే ఉపయోగపడుతుంది కదా ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా నేనైతే కటర్ తోటి అయితే మనం చిన్న కటర్ ఉంటుంది కదండి, దారాలు కట్ చేసుకునే కటరు, అలాంటి కటర్ తోటి అయితే మనమైతే కట్ చేసుకోవాలండి. మొత్తం నీట్గా మనం ఎలా గీసుకున్నామో అలా అయితే రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి, ఎక్కువలు తక్కువలు చూసుకోకుండా. మళ్ళీ ఎక్కువలు తక్కువలు వచ్చినా కానీ మళ్ళీ ఆ పేపర్ అనేది కొంచెం క్రాస్ అనేది అవుతుంది. నిదానంగా అయితే కట్ చేసుకోవాలి. అందుకే నేను ఈ కట్ చేసుకునే కాడ గీసుకునే కాడ మాత్రం నేను ఫాస్ట్ మోడ్ పెట్టలేదండి. కొంచెం అర్థం కావాలని అయితే నేను నిదానంగా చూపిస్తున్నా.
ఇంకా సెంటర్లో మనం హోల్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది పేపరు. ఓహెచ్పి షీట్స్ అని అయితే మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. మనకి బుక్ స్టాల్లలో కూడా అవైలబుల్ ఉంటాయి. కావాలన్న వాళ్ళైతే తెచ్చుకోండి. తెచ్చుకొని ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెయిర్ క్లిప్స్ కూడా చాలా నీట్గా అయితే వస్తాయండి. నేను ఇవి కూడా మీకు మేకింగ్ అయితే చేసి నేను చూపిస్తా. కుందన్ వర్క్ అయితే నేను చేసి అయితే నేను పెడతా అండి నెక్స్ట్ వీడియోలో, అది కూడా మిస్ అవ్వకండి అసలు. తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ కావాలన్నా కానీ థ్రెడ్ బ్యాంగిల్స్ అయినా ఇంకా హెయిర్ క్లిప్స్ అయినా కానీ కావాలన్న వాళ్ళకి కస్టమైజ్ కూడా చేసి పంపిస్తామండి ఎక్కడికైనా. ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి, ఆర్డర్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే కట్ చేసుకోవాలి మొత్తము. ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా పేపర్ కూడా అయితే కట్ చేసుకోవాలండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే నేను ఎన్ని రకాలు కట్ చేసిన అనేది అయితే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఎన్ని రకాలు కట్ చేసినా నేను ఎలా వాడాను పిన్స్ అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మిగతా ప్రాసెస్ అయితే నేను కుందన్ వర్క్ అయినా కానీ స్టోన్ వర్క్ అయినా చైన్ వర్క్ కూడా ఉంటుందండి ఈ క్లిప్లలో. నేను అది కూడా మీకు చూపిస్తా. చైన్ వర్క్ కూడా ఉంటుంది. ఇంకా ఇది కూడా మనకి క్రాస్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలండి. హోల్ పెట్టుకొని అయితే కట్ చేసుకోవాలి. సైడ్కి అనేది కట్ చేయకుండా హోల్ ఎమ్మట అయితే కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే గీసుకున్నామో ఆ గీసుకున్న దాని ఎమ్మట అయితే మనం అయితే కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా కూడా పెట్టుకోవచ్చు అండి మనం ఇది. ఇంకా నేనైతే ఇంకా చిన్న సైజే చేస్తున్నా, కొంచెం మీడియం సైజు, మరీ చిన్న సైజు కూడా కాదు, కొంచెం మీడియం సైజ్ అయితే చేస్తున్నా. నీట్గా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే స్లో అయితే పెట్టానండి, స్లోగానే ఉంది. ఇంకా నేను ఫాస్ట్ మోడ్ కూడా ఏం పెట్టలేదు, నిదానంగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకో ఇక మిగతావి కూడా నేనైతే సెట్ చేసుకుంటున్నా అండి.
మిగతా వాటికి కూడా ఎన్ని కట్ చేయాలి అనేది అయితే నేను గీసుకుంటున్నా. మొత్తం అన్నీ అట్లా గీసుకొని అన్నీ ఒకటేసారి కట్ చేసుకొని అయితే నేను మీకు చూపిస్తా చూడండి, ఓకేనా. వీడియో లెంతీ అవుతుందని అయితే నేను వీడియో అయితే ఇంకా పెట్టలేదండి. ఇంకా వీడియో ఇప్పటికే కొంచెం ఎక్కువ అయింది కదా, లాంగ్ అయింది. కాకపోతే ఇంకా మీకు అన్నీ వివరంగా తెలవాలని అయితే నేను కొంచెం నిదానంగా అయితే చూపిస్తున్నా చూడండి. ఇంకా నేనైతే రౌండ్స్ కట్ చేద్దామని కూడా నేను పెట్టాను గుర్తు, కాకపోతే నేనే కట్ చేయలేదు. కొన్ని రకాలు కూడా చూపిద్దామన్నట్టు నేనైతే అవి కూడా అవి కూడా నేనైతే రెండు రకాలు అయితే చేసి చూపిస్తున్నా చూడండి. ఇంకా మనమైతే సెంటర్కి అనేది అయితే క్లిప్పు జాయింట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే వాడాను. ఇంకా కొంచెం అటు ఇటు వెల్ అది జరుగుతూ ఉంటుంది, అది ఆరదు కదా అప్పుడే, ఇంకా అటు ఇటు జరుగుతుంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే చేయండి, ఆ గమ్ అనేది చేతికి ఇంకా అంటుకోకుండా. నాకు మిషన్ మీద మెస్సి మెస్సి అవుతుందని ఇంకా నేను ప్యాడ్ అయితే పెట్టుకున్నాను అండి. ఇంకా మెస్సి మెస్సి అవుతుంది, ఇంకా గమ్ము మొత్తం ఇంకా మిషన్కి అంటుతుంది అని చేతికి కూడా అంటుకుంటుందండి. కొంచెం జాగ్రత్తగా చేయండి, ఓకేనా. క్లిప్ అయితే ఇలా పెట్టుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి ఇంకా అది మనం రెడీ చేసుకోవడం. కానీ కట్ చేయడంలో కొంచెం జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకుంటే మనం అతుకు పెట్టడంలో కూడా తొందరనే అయిపోతుంది. ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలలోనే ఆరిపోతుంటుందండి ఇది. ఇంకొక డిజైన్కి అయితే నేనైతే ఈ ఈ పిన్స్ అయితే వాడుతున్నాను. నేను కొన్ని డిజైన్స్ ఐటమ్స్ లాగా చేద్దామని నేనైతే ఈ పిన్స్ అయితే వాడుతున్నాను చూడండి. మనకి కొండలు అనేటివి వస్తాయి కదా, మనకి బుట్టాలు చేసుకోవడానికి, చైన్స్ ఇంకా చేసుకోవడానికి ఇంకా మనకి కొండ్లు జాయింట్ కొన్స్ వస్తాయి కదా, ఆ కొన్స్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను అండి. కొంచెం సైజ్ చూసుకొని అయితే కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని ఇంకా వాటికైతే మనం మనకి ఎన్ని కావాలంటే అన్ని అయితే పెట్టుకోవచ్చు. నేనైతే త్రీ త్రీ అయితే పెడుతున్నా అండి. మనము బీడ్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ చైన్స్ పెట్టుకోవచ్చు, చిన్న పూసలు పెట్టుకోవచ్చు, ముత్యాలు ఉంటే ముత్యాలు, మనం మన డిజైన్ని బట్టి అయితే మనం రెడీ చేసుకోవచ్చు అండి. నేను ఏం పెడతా, నేను ఏం డిజైన్ చేస్తా అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియో కూడా మిస్ అవ్వకండి, ఓకేనా. ఎలా చేస్తా ఏంటి అనేది అయితే మీకు వీడియో మొత్తం అయితే చూపిస్తా. మనం అది పెట్టాం కదా కొండ్లు, ఇంకా వాటికైతే సెంటర్ చూసి అయితే పెట్టుకోవాలి. బ్లాక్ పిన్ అయితే మనం సెంటర్ చూసుకొని పెట్టుకొని ఇంకా మనం ఓహెచ్బి షీట్స్ కూడా దాని పైన అయితే పెట్టేసేయాలండి. పిన్ పెట్టిన తర్వాత దానిపైన ఓహెచ్బి షీట్ అయితే పెట్టుకోవాలి. జరగకుండా అయితే చూసుకోవాలండి. ఇంకా చాలా తొందరగా అయిపోతుంది. చూసారు కదా ఎలా మొత్తం రెడీ అయిపోయిందో. ఇంకో ఇలా అంటుకుంటుంది, ఇంకా గమ్ము మొత్తం అంటుకుంటుంది, మెసి మెసి అయిపోతుంది, మళ్ళీ మిషన్కి మొత్తం అంటుతుంది అన్నట్టు నేనైతే ఇంకా ప్యాడ్ అయితే పెట్టానండి. ఈ మోడల్ కూడా నేను ఒకటైతే కట్ చేసిన, కాకపోతే ఇంకో నేను రౌండ్ అయితే గీసినా కానీ ఇంకా కట్ చేయలేదండి. ఇంకా మళ్ళీ వేరే డిజైన్ అయినా సెట్ చేయొచ్చు కదా మళ్ళీ అన్నట్టు నేను ఇదైతే పెట్టాను. ఇంకా నేనైతే పిన్ అయితే ఇంకా కొంచెం మనం రంధ్రం రంధ్రం అనేది చేసి మనం లోపలికి వెళ్ళి అయితే పెట్టాలండి. ఇలా మనకు బయటకు అనేది కనిపించదు, అది కూడా స్ట్రాంగ్ ఉంటుంది. పిన్ను మనం లోపల నుండి పెట్టేస్తే స్ట్రాంగ్ అనేది ఉంటుందండి, ఇంకా మనకు బయట నుండి అయితే ఉండదు. ఇది కూడా మంచిగా గ్లూ అయితే మంచిగా పెట్టేసుకోవాలండి. నేను వీటికి మొత్తము నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూనే వాడాను, ఫ్యాబ్రిక్ గ్లూ అయితే అసలు వాడలేదు. ఇది కూడా సెంటర్ చూసుకొని అయితే పెట్టుకోవాలండి, కొంచెం జరుగుతూ ఉంటుంది. సెంటర్ చూసుకొని అయితే కొంచెం గట్టిగా అతికించుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేను కుందన్ వర్క్, చైన్ వర్క్ అయితే నేను కంపల్సరీ చూపిస్తా. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా కంపల్సరీ చూడండి, వీడియోస్ చూడండి కంప్లీట్గా. ఇంకా లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళకైతే ఉపయోగపడుతుంది కదా. మీ సపోర్ట్ ఎప్పుడైతే ఇలాగే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మొత్తం చూసినందుకు thank you friends, bye.